ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. తిరుమలలో ఎన్నో అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. మరెన్నో ఆశ్చర్యం కలిగించే సంఘటనలు వినిపిస్తూనే ఉంటాయి. తిరుమలలో ప్రతి చిన్న ప్రదేశానికి, ప్రతి చిన్న కట్టడానికి కూడా ఏదో ఒక విశేషం ఉండనే ఉంటుంది. అక్కడ ఉండే భక్తులకు కేవలం మజ్జిగ పోసి మోక్షాన్ని పొందినటువంటి ఆవిడ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆలయానికి ఎదురుగా ఉండే మండపం ఆవిడ గుర్తుగానే నిర్మించారు. తిరుమలలో శ్రీవారిని దర్శనం చేసుకుని మహాద్వారం నుండి బయటికి రాగానే కాస్త తల పైకెత్తి చూస్తే ఒక సన్నపాటి రాతి కాళ్లతో పొడవుగా ఉండే మండపం కనిపిస్తుంది. ఆ మండపానికి ఎంతో గొప్ప కథ ఉంది. అదేమంటే, భగవద్ రామానుజాచార్యుల కాలంలో తిరుమలకి ఎప్పటిలాగే ఎంతో మంది భక్తులు వస్తూ పోతూ ఉండేవారు. స్వామివారి దర్శనాన్ని చేసుకునేవారు. రద్దీ బాగా పెరగడంతో శ్రీవారి మాడవీధులను భక్తుల సౌకర్యార్థం వెడల్పు చేయాలనుకున్నారు. స్వామివారికి సంబంధించిన ఉత్సవాలు పూర్తిగా ఆ మాడవీధులలోనే జరిపించాలని రామానుజాచార్యుల వారు ఆదేశించారు. అందుకే అక్కడ మండపాలను కట్టడం మొదలుపెట్టారు. అది వేసవకాలం, ఎండలు మండిపోతూ ఉండేవి. స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకి కాస్త ఉపశమనం కలిగించేలా కమ్మనైన మజ్జిగను అందించాలని ఒక గొల్లవనిత వాళ్ళకి మజ్జిగను అందించేది. వాళ్ళు ఇచ్చే కాస్తో కూస్తో డబ్బులతో ఆవిడ జీవితాన్ని కొనసాగించేది. ఎప్పుడూ అత్యాశకు పోయేది కాదు. నాకు ఇంత ఇవ్వండి అని అడిగేది కూడా కాదు. ఆవిడికి శ్రీనివాసుడంటే అమితమైన భక్తి. స్వామివారినే తలుచుకుంటూ మజ్జిగ అమ్ముతూ కాలాన్ని గడుపుతూ ఉండేది. వీధులను వెడల్పు చేయడానికి వచ్చిన పనివాళ్లకి మజ్జిగను అందిస్తూ ఉండేది. ఆవిడ చేసే సేవకు అబ్బురపడి ఆ పనివాళ్లు ఇలా అన్నారు, అమ్మా, నీకు ఎప్పుడైనా ఏదైనా సాయం కావాలంటే మమ్మల్ని అడుగు, మేము ఏదైనా చేయగలము అని చెప్తారు. అప్పుడు ఆ గొల్లవనిత, స్వాములు, నా ధ్యాస ఎప్పుడూ శ్రీనివాసుడి మీదే ఉంటుంది. ఆ స్వామివారికి సేవ చేస్తున్న మీలాంటి వాళ్లకు మజ్జిగ ఇస్తే నాకు పుణ్యమొస్తుందేమోనని చిన్న ఆశ. నాకు ఈ జీవితం మీద పెద్దగా ఆశలు కోరికలు ఏమీ లేవు. నా ఆఖరి కోరిక ఏమైనా ఉంది అంటే ఆ శ్రీవారిని చేరుకోవడమే. ఆవిడ మాటల్లోని ఆంతర్యాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, తల్లి, నీ కోరిక తీరాలంటే అరుగరుగో అక్కడ నిష్టగా పనిచేస్తున్నారే తిరుమల నంబి అనంతాళ్వారని వాళ్ళిద్దరూ ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ కోరిక చెప్పండి అని చెబుతారు. ఆవిడ వెంటనే పరుగు పరుగును వెళ్ళి అనంతాళ్వారిని నంబిగారిని అడుగుతుంది, మీరు సాక్షాత్తు గోవిందుడితో మాట్లాడతారంట కదా, మీరే ఆ స్వామికి చెప్పి నాకు వైకుంఠ ప్రవేశాన్ని ప్రసాదించండి అని తనకున్న కోరికను చెబుతుంది. ఆవిడ మాటల్లో ఉండే అమాయకత్వాన్ని చూసి వారిరువురు స్వామివారి దగ్గరకు వెళ్ళి ఈ భక్తురాలి కోరికను స్వామివారికి చెబుతారు. స్వామివారు ఆ కోరికను విని ఆ కార్యాన్ని ఎవరి చేత జరిపించాలో వారికి సెలవిస్తారు. ఆయన ఎవరో కాదు, రామానుజాచార్యుల వారే. ఆ రాత్రి గడిచాక రామానుజాచార్యుల వారు కొండపైకి వస్తారు. పరుగు పరుగున ఈ గొల్లవనిత ఒక మజ్జిగ ముంతను పట్టుకుని రామానుజాచార్యుల వారికి అందించాలనుకుంటుంది.
కానీ ఆయన శిష్యులు ఆమెను అడ్డుకుంటారు. అప్పుడు రామానుజాచార్యుల వారు బయటకు వచ్చి ఆ చల్లముంత అందుకుని మజ్జిగను స్వీకరిస్తారు. ఆవిడ ఎంతో ఆనందపడుతుంది. అయ్యా, నేను తీసుకుని వచ్చిన చల్లముంతను మీరు అందుకున్నారు, నాకు ఎంతగానో సంతోషాన్నిచ్చింది. అయ్యా, నాకు వైకుంఠ ప్రాప్తి కావాలి, మీరు చెబితే అది జరుగుతుందంట, మీరే నాకు ఎలాగైనా వైకుంఠ ప్రాప్తిని కలిగించాలి అని వేడుకుంటుంది. ఆవిడ అమాయకత్వాన్ని చూసిన రామానుజాచార్యుల వారు భగవంతుని మీద ఆమెకున్న భక్తిని మెచ్చుకుంటూ, అలాగే తల్లి, ఆ స్వామివారే ఈ కార్యాన్ని నా చేత చేయించాలనుకుంటున్నట్టున్నారు అనుకుని ఏవో కొన్ని మంత్రాలు చదివి ఒక తాటి ఆకుని తెప్పించి దాని మీద శ్రీనివాసుడు ఈవిడికి ముక్తి కలిగించుగాక అని ఆకు మీద రాసి ఆవిడ చేతిలో పెడతారు. అంతే, ఆమె ఒంటి నిండా దివ్యకాంతులు వెలుగుతున్నాయి. అది చూసిన అక్కడున్న వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అందరూ చూస్తుండగానే ఆవిడలోని జ్యోతి వెళ్ళి శ్రీనివాసుడిలో లీనమైపోయింది. అది చూసిన అక్కడ వాళ్ళంతా గోవిందా గోవిందా, ఆపద మొక్కులవాడా, అనాథ రక్షక గోవిందా గోవిందా అంటూ భక్తి శ్రద్ధలతో గోవిందుణ్ణి తలుచుకున్నారు. ఆవిడ భక్తికి మెచ్చుకుని ఆవిడ పేరు మీదే అక్కడ మండపాన్ని కట్టించమని ఆదేశించారు రామానుజాచార్యుల వారు. శ్రీమాత్రే నమః.